కలుగునుగాక. మనము ఆరాధించే మన దేవుడు మహోన్నతుడు, పరిశుద్ధుడు, నిత్య నివాసి అయిన దేవుడై ఉన్నాడు. ఆకాశమందు ఆయన తప్ప వేరొకరు మనకు సహాయము చేసేవారు లేరు. గతించిన దినాల్లో ఎన్నో ప్రతికూల పరిస్థితులను మనము చూస్తున్నాము. భయంకరమైనటువంటి దినాలు. గుజరాత్ ప్రాంతంలో అహ్మదాబాద్ జిల్లా అహ్మదాబాద్లో భయంకరమైనటువంటి ప్రభు బిడ్డలారా విమాన ప్రమాదము జరిగి 260 మందికి పైగా గాల్లోనే కలిసిపోయారు. విమానము ఆ బయలుదేరిన పైకి ఎగిరిన రెండే రెండు నిమిషాలకు అది మరలా క్రిందకు దిగి ఒక హాస్పిటల్లో ట్రైనింగ్ డాక్టర్లు అక్కడ ఒక 20 మందికి పైగా ఆ హాస్పిటల్లో పనిచేస్తున్నారు. అక్కడ ట్రైనింగ్లో ఉన్నారు డాక్టర్లు. ఆ హాస్పిటల్లోనికి దూసుకొని వెళ్ళి వారు ఆ హాస్పిటల్లోనికి దూసుకొని వెళ్ళి ఒక్కసారిగా బిల్డింగ్ అంతా కూడా కూలిపోవడం, పేలిపోవడం, భయంకరమైనటువంటి పరిస్థితులను మనము చూస్తున్నాం. ఈ భయంకరమైనటువంటి పరిస్థితి ప్రభావాల గుండా మనము ప్రయాణము చేస్తున్నాము గనుక దేవుని వాక్యం అంటది, సమయాన్ని పోనివ్వక సద్వినియోగము చేసుకోండి, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొని మెలకువగా ఉండి దేవునికి ప్రార్థన చేయుడి అని వ్రాయబడింది. నిజమే, మెలకువగా ఉండి దేవునికి ప్రార్థన చేయమని వాక్యం సెలవిస్తూ ఉంది. అందులో ప్రయాణము చేసేటువంటి వ్యక్తులు సామాన్యమైన బీదవాళ్ళు కాదు, అందరూ ధనవంతులే. అందులో గుజరాత్ సీఎం, మాజీ ముఖ్యమంత్రి అందులో ప్రయాణము చేస్తున్నట్లు తెలుస్తుంది. అహ్మదాబాదు నుండి లండన్ వెళ్ళేటువంటి ఆ ప్రయాణము, విమాన ప్రయాణము, ఎంతోమంది ఖాళీ బూడిదైపోయి పెద్దలు, చిన్నలు, ధనవంతులు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు అందరూ కూడా ఒక్కసారిగా స్పాట్లో చనిపోయారు. ప్రపంచమంతా కూడా ఈ వార్త గురించి ఆలోచన చేస్తూ ఉంది. ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, వాళ్ళకు తెలియలేదా, వాళ్ళకు తెలుసు కదా, ఏం చేస్తున్నారు, ఏమైంది అని. ప్రమాదము అనేది చెప్పి ఏది రాదు, చెప్పకుండగానే అది నీ దరిదాపులకు వస్తుంది. నీవు మెలకువగా ఉండి దేవునికి ప్రార్థన చేసేటువంటి ఓ కుమారునిగా, ఓ కుమార్తెగా నీవు ఉన్నప్పుడు ఆదరించబడతావు, ఆశీర్వదించబడతావు, వర్ధిల్లుతావు. దేవుని వాక్యంలో మన దినములను, మన సంవత్సరములను అవి కొద్దిపాటివే. మన దినముల మధ్య ప్రయాణమంతా కూడా కొంచెము కాలమే. ఈనాడు మానవుడు అది నాది, ఇది నాది, నేను సంపాదించేవన్నీ నావే, నాకేమీ కొరత లేదు అని అతడు విర్రవీగుతూ ప్రయాణము చేస్తూ ఉన్నాడు. కానీ వాక్యం అంటుంది, ఏ దినమున ఏమి సంభవించునో నీవు ఎరగవు గనుక నీవు లేచి నీ దేవునికి ప్రార్థన చేయి అని వ్రాయబడింది. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఏ దినమున ఏమి సంభవించునో నీకు తెలియదు గనుక నీవు లేచి ప్రార్థన చేయి. ఓ పడవ ప్రయాణములో వెళ్తున్నటువంటి ఆ ప్రయాణములో కూడా ప్రమాదము సంభవించింది. ఆ ప్రమాదము నుండి తప్పించుకోవడానికి, తప్పించబడడానికి లేచి నీవు దేవునికి ప్రార్థన చేయి అనే మాట దేవుని వాక్యములో వ్రాయబడి ఉంటుంది. చూద్దాం దేవుని వాక్యములో కొన్ని శ్రేష్టమైన మాటలు ఏమిటంటే, కీర్తనల గ్రంథము 102వ అధ్యాయము 23, 24 వచనాలు చదువుకుందాం. నేను ప్రయాణము చేయుచుండగా ఆయన నా బలము కృంగజేసెను, నా దినములు కొద్దిపరిచెను. అర్థమవుతుంది అక్కడ? నేను ప్రయాణము చేయుచుండగా, విమానములో, బస్సుల్లో, ఇంకా కారులో, ట్రైన్లో నేను ప్రయాణము చేయుచుండగా. చూడండి, దేవుని వాక్యం అంటుంది. నిజంగా ఈ మాటని చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యమైంది. నిన్న మధ్యాహ్నము 1:30 గంటకు ఈ ప్రమాదం జరిగింది. నేను ప్రయాణము చేయుచుండగా ఆయన నా బలము కృంగజేసెను, నా దినములు కొద్దిపరిచెను. అంటే నా దినాలు కొద్ది రోజులు. అంటే ఆ ప్రయాణము విమానములో కానివ్వండి, ట్రైన్లో కానివ్వండి, బస్సుల్లో కానివ్వండి, కారులో కానివ్వండి, ప్రయాణమై వెళ్ళేటువంటి వారి దినాలు చూడండి, దేవుడు కొద్ది దినములుగా మార్చాడు. వింటున్నారా? దేవుడు కొద్ది దినములుగా మార్చాడు. అందుకని ఏ దినమున ఏమి సంభవించునో నీకు తెలియదు గనుక నువ్వేం చేయాలంటే మెలకువగా ఉండి దేవునికి ప్రార్థన చేయాలి. ఏమంటావు పెద్ద ఆయన? అవునా కాదా? మన దినాలు అన్నము ఎసురు కాగేటప్పుడు మూత తీస్తాం కదా, కూర వంటప్పుడు కానీ ఏదైనా కానీ ఆ పొయ్యి మీద నుంచి మూత అలా తీస్తే ఆవిరి అలా బయటికి వస్తుంది. అది మూత తీసినప్పుడు ఆవిరి మనకు ఆ సెకండ్ మాత్రమే కనబడుతుంది, కానీ తర్వాత మనకు కనబడుతుందా? పప్పు కుక్కర్లో కానీ అన్నం డెగిసెలో కానీ నువ్వు ఏదైనా మూత నువ్వు తీసినప్పుడు మాత్రమే ఆవిరి నీకు కనబడుతుంది. అది తీసిన ఒక నిమిషం తర్వాతనో, 2 నిమిషాల తర్వాతనో, గంట తర్వాతనో అది నీకు ఎంత మాత్రమును కనిపించదు. మానవుని దినములు కూడా అలాంటివి. నా దినములు దేవుడు కుదిపరిచాడు, కుదింపజేశాడు, దగ్గరికి చేశాడు. అంటే యవనస్తులు చనిపోతున్నారు, పెద్దలు చనిపోతున్నారు, పిల్లలు చనిపోతున్నారు, వృద్ధులు చనిపోతున్నారు. చూడండి, సరే ఒకవేళ వృద్ధులదంటూ పక్కన పెట్టేస్తే ఇక్కడ యవనస్తులు ఉన్నారు.
పెద్దలున్నారు, మధ్య వయసు గలవారు ఉన్నారు. అందరి యొక్క దినములు దేవుడు ఏం చేశాడంటే కుదింప చేశాడు. అందుకని దాని కింద రాయబడింది 24వ వచనంలో, నేను ఇలాగూ మనవి చేసి తిని మాట్లాడుచు, నా దేవా నా దినముల మధ్యను, నా దినముల మధ్య నన్ను. దేవునికి ప్రార్థన చేయాలి. దేవుని సన్నిధిలో దుఃఖము చేత, మిక్కిలి వేదన చేత దేవుని సన్నిధిలో నీవు ఏం చేయాలి? చెప్పాలి, చెప్పాలి. ఏం చేయాలి? నీవు దేవునికి ప్రార్థన చేయాలి. అందుకని అక్కడ అంటున్నాడు, అయ్యా నా దినముల మధ్య నన్ను కొనిపోకుము, నేను ఇలాగు మనవి చేసి తిని, నా దేవా, నా దేవా, నా దినముల మధ్య నన్ను కొనిపోకుము.